శారీ బాగా నచ్చింది కదా. అనుకోకుండా తీసాను కాబట్టి బండి మీద అయితే స్టార్ట్ చేశానండి వీడియో. గాయస్, ఇంకా నేనైతే ఈరోజు day in my life video తీద్దామని మళ్ళీ స్టార్ట్ చేశాను. సో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. మా తమ్ముడు వచ్చాడు తీసుకువెళ్ళడానికి. సో నేను అసలు ఈరోజు ఎక్కడెక్కడికి వెళ్తాను అని చెప్పేసి వీడియో అయితే ఉంటుంది, చూడండి. Keep watching. పడతారులే ఈసారి వ్లాగ్లో. ఇక్కడ నాగారం నియర్ బై, ఇక్కడ పక్కన టెంపుల్ ఉంటుంది, టెంపుల్ పక్కన రేషన్ షాప్. ఎవరు లేరు కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను గాయస్, ఎవరైనా ఉంటే మాట్లాడకపోయేదాన్ని. ఇంకా 10 o'clock అవ్వలేదు కాబట్టి నేను వెళ్ళాలి అనుకున్న షాప్స్ అయితే తీయలేదండి. సో నేను గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్దాము అనేసి అనుకున్నాను. సో మా తమ్ముడికి డ్యూటీ టైం అయిపోయిందంట, ఊరికే హడావిడి చేస్తా ఉన్నా. చూసారా, హైదరాబాద్లో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. యా, మొత్తానికి అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో 10 o'clock అవుతుంది. ఈరోజు మా తాతయ్య వాళ్ళకి కార్తీక పౌర్ణమి, మొత్తం హడావిడి, పొద్దుపూట అంతా హడావిడి ఉంటుంది. ఈ అమ్మ నేనైతే ఇంకా వచ్చేసాను. ఈరోజు ఎంత టైం వరకు ఇక్కడ ఉంటాను అనేది వ్లాగ్ అయితే తీస్తాను, ఓకేనా?
ఖర్చు మా అమ్మ అసలు ఎక్కడ వేసుకుంటున్నాడు?
కచ్చిపులు ఎక్కడ వేసుకుంటున్నావురా?
భలే ఉంది అసలు. నువ్వు ఎక్కడ వేస్తావు తెలియట్లా నీకు.
లేదు కానీ.
అలిగా అలిగా కన్నయ్య బాయ్. అబ్బో అబ్బో, అది అట్లా నవ్వులతో పడేసేస్తాడు ఇలా ఈ బిల్డింగ్ వాళ్ళందరినీ వాడు. హలో తింటున్నా చెప్పు వాళ్ళకి. చాకీ తింటున్నావా? నానమ్మ హాయ్ చెప్పుకన్నా, ఇటు చూసి చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
మనం ఎవరికైనా ఏదన్నా పెట్టాలి అంటే మంచి మనసుతో పెట్టాలండి. అది 100 రూపాయల వస్తువైనా 5,000 రూపాయల వస్తువైనా కానీ. నేను ఎందుకు చెప్పానంటే కొన్ని సిచ్యువేషన్స్లో నేను ఫేస్ చేశాను కాబట్టి.
శారీ బాగా నచ్చింది కదా. యా, ఇంకా అలా నేను ఏదైనా ఇచ్చినా చూపించుకోను, బట్ నేను ఇక్కడికి వచ్చేది తక్కువ, మా వాళ్ళు వచ్చిందే నేను చూపిస్తాను. అప్పుడు ఎప్పుడు మీ వాళ్ళు మీ ఇంట్లోనే ఉంటారా అని కొంతమందికి క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. వాళ్ళందరికైతే నేను ఇక్కడ కూడా ఉంటాను అనేది ఎగ్జాంపుల్ కోసం అయితే నేను ఇక్కడ చూసారా, మా అమ్మ ఈ శారీ పెట్టిందనమాట. ఎంత బాగుందో, ఆవిడ డబ్బులతో దాచుకుని కొని నాకు పెట్టింది. ఉట్టి చీర పెట్టకూడదని బ్లౌజ్ పీస్ కూడా పెట్టారు. ఎలా ఉంది కన్నా చీర బాగుందా? జేజి పెట్టింది. ఓ నా కొడుకు.
మా తాతకి హాలిడే అయినా సండే అయినా చక్కగా షేవ్ చేసేసుకుని తలకు రంగేసుకుంటాడండి మా అమ్మమ్మ మా తాతయ్య.
అయితే ఈరోజు చాలా పనులు ఉన్నాయండి. ఆ పనులన్నీ నిమిత్తమే బయటకు వచ్చాను. గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్ళాలి. నా పుస్తెల తాడు ఒకటి చైను ఊడిపోయినట్లు అనిపించింది, ఇచ్చానమాట. అది తీసుకురావాలి. తర్వాత బ్యాంక్లోకి వెళ్ళాలి. యా, ఇంకా నేనైతే ఆటోనాను. సో
ఇంకా అయిపోయిందేమో అని అనుకుని కాల్ చేసి గోల్డ్ షాప్ దగ్గరకు కూడా వచ్చేసానండి. ఇది నియర్ బై నాగారంలో ఉంటుంది, రామ్దేవ్ జ్యువెలరీ అన్నమాట.
అయితే నేషనల్ మార్ట్ దగ్గర దిగేసి ఇంకా వెళ్ళిపోతున్నాను. సో ఇవి నేషనల్ మార్ట్ నుంచి కొంచెం దూరమే అనమాట కెనరా బ్యాంక్ దగ్గరికి. ఇది ఒక కెనరా బ్యాంక్ అనమాట. సో నాకు ఏటీఎం కార్డులు అలాగే ఆధార్ కార్డు అప్డేట్ అవ్విందో లేదో అని. ఓ my God, ఈరోజు బ్యాంకులు బంద్ కదా, మర్చిపోయాను యాక్చువల్లీ ఈరోజు. ఇంకా ఈరోజు బ్యాంక్ అనుకున్నా, మరి బ్యాంక్ పని అవ్వలేదు. ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. సో పాపని మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇచ్చేసి వచ్చా, ఎందుకంటే ఇన్ని పనులు పిల్లని తీసుకుని వెళ్ళడం అవ్వదు కాబట్టి నేనైతే వెళ్ళిపోతూ ఉన్నాను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్నాను నేను. బ్యాంకులు బంద్ అన్న సంగతి మర్చిపోయాను. బ్యాంకు పని ఒక్కటే అవ్వలేదు. గోల్డ్ షాప్ దగ్గర మీకు చెప్పినట్లు నా పని అంతా కూడా కంప్లీట్ చేసుకుని ఇంకా ఇంటికైతే వెళ్తున్నా. ఇంకా పాపను తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాను. కొద్దిసేపు పడుకుని ఇంట్లో చిన్న చిన్న వర్క్ ఉన్నాయి, ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేసేసుకోవాలి గాయ్స్. ఇంకా మా వాడైతే వచ్చాడు. నేనైతే ఇంటికి వెళ్ళిన తర్వాత కనిపిస్తాను.
డెలివరీ బాయ్ వచ్చేసిండు.
డెలివరీ నేను ఎప్పుడు కూడా మా వాళ్ళని అలా అనుకోలేదండి, వాళ్ళే నాతో అలా మజాకులు వేస్తూ ఉంటారు. హాయ్ చెప్పరా, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్.
సో అక్కడ రోడ్ అయితే బ్లాక్ అయ్యి, మామయ్య రోడ్ బ్లాక్ అయిపోయింది. నాకులాగా మీలో ఎంతమంది ఇలా చేస్తారో చెప్పండి. సందులో నుంచి వెళ్తున్నాం అనమాట. సో చిన్న రోడ్డు రాని అక్కడ దిగిపోవాలి, అదిగో అదే రోడ్డు, అదిగోండి. అట్లా గల్లీలో నుంచి మాకులాగా మీలో ఎంతమంది వెళ్తారో చెప్పండి. బాగానే ఎక్కిచ్చేసినావు. సో గల్లీలో నుంచి అయితే బయట పడిపోయాము. అమ్మ బంగారు కొండిది, బంగారు చెద్దురిది. అమ్మకు ముద్దు పెట్టు. ఇంటికైతే వచ్చేసాం. ఎంతైనా ఎంత బయట తిరిగినా మన రెంటిల్లైనా ఓన్ హౌస్ అయినా మన ఇంట్లో ఉన్న దారి వేరనమాట. సో నాకు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నంతసేపు కూడా ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి ఇదే ఉండే. అందులో నా ఫోన్ ఛార్జింగ్ కూడా లేదు, ఛార్జింగ్ కూడా పెట్టుకోవాలి గాయస్, ఓకేనా? ఈరోజు అయితే నేను బ్యాంక్ పని మీద వెళ్ళాను, బ్యాంక్ పని అవ్వలేదు, ఇలా అయిపోయింది. వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye. ఇంకా ఆమ్లెట్ నేను వేయలేదు గైస్, వీడేసాడు. చాలా బాగా చేస్తాడు ఆమ్లెట్ అయితే. మా సన్నమ్మ కూడా ఆమ్లెట్ వేయమంటున్నట్ట.
ఏ ఒకటి
ఆడే వేసిండ్రా, నేను వేయలా, తిని పెట్టా నేను.
ఎవరో ఒకరు.
సన్నమ్మ అయితే తినడానికి వచ్చాడండి. సో నా ఇద్దరు తమ్ముళ్ళతోటి ఇలా అయితే ఈరోజు ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Bye bye.
నన్ను తీయమా, మరీ చీకటిగా కనపడుతుంది.
బ్యాంక్ దగ్గరికి వచ్చానండి. బ్యాంక్లో కూడా పని అయిపోయిందండి. ఆధార్ కార్డు కొంచెం నాకు ప్రాబ్లం వచ్చి ఉంటే ఇది ఇప్పుడు మా చెల్లి దగ్గరికి అయితే వెళ్తాను.